సామాజిక మాధ్యమాల్లో సభ్య సమాజం సిగ్గుపడేలా అశ్లీల పోస్టులు పెడుతున్న వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని విజయవాడ సిపి రాజశేఖరబాబు హెచ్చరించారు. ఒక తల్లి, చెల్లి గురించి పెట్టే అభ్యంతరకర పోస్టులను సమాజం భరించలేదన్నారు. జుగుప్సాకరమైన పోస్టులపై కామెంట్ చేసినా కేసు నమోదయ్యే అవకాశం ఉందన్నారు. రాజకీయ పార్టీల సోషల్ వింగ్ల ముసుగులో వికృత చేష్టలకు పాల్పడినా ఊరుకునేది లేదని స్పష్టం చేశారు. ఫోన్ ద్వారా లేకుంటే కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ ఇవ్వనున్నట్లు సిపి రాజశేఖరబాబు తెలిపారు. మితిమీరితే చర్యలు తప్పవని చెప్పారు.
సోషల్ మీడియాలో జుగుప్సాకరంగా, అసభ్యకరంగా పోస్టులు పెడితే ఎటువంటి పరిస్థితులు ఉపేక్షించేది లేదు. ఎందుకంటే చాలా జుగుప్సాకర, అసభ్యకరంగా అసలు మనుషులు పెట్టే రీతిలో లేవు. సో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ఈ విధంగా ఉపయోగించుకోవడం అనేది మన దురదృష్టం, మన కర్మ. ఇంత దారుణంగా తల్లి చెల్లి చూడకుండా దారుణంగా పోస్టులు పెట్టేవాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఈ ట్విట్టర్ ఫాలోయర్స్ కూడా నేను చెప్తున్నాను, అట్లా ఎవరైనా ఫాలో అవుతుంటే మీరు ఇమీడియట్ గా అన్ఫాలో కాండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళని విట్నెస్ గా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. కొందరికి నోటీసులు కూడా సర్వ్ చేస్తున్నాం. సో ఇటువంటివన్నీ లేకుండా వాడిని అన్ఫాలో చేస్తే మంచిది. నిఘా పెట్టినాం, సోషల్ మీడియా టీమ్ కూడా పటిష్టం చేస్తున్నాము. పార్టీలకు సంబంధం లేకుండా అన్ని పార్టీల హ్యాండిల్స్ మీద కూడా నిఘా ఉంటుంది. ఎవరైతే సోకాల్డ్ సామాజిక కార్యకర్త సోషల్ ఆ ముసుగులో మీరు ఇవి చేస్తే ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి పోస్ట్ ఒక కేసు ఉంటుంది. రెండు పోస్టులు అయిపోగానే రెండు ఛార్జ్ చేస్తాం, మూడో పోస్టులో 111కి ఆర్గనైజ్ లోపల పారేస్తాం.